Hello friends, welcome to my channel cooking life. ఈరోజు నేను మీకు లంచ్ బాక్స్ రెసిపీ పల్లీ రైస్ చేసి చూపించబోతున్నాను. పల్లీలు ప్రోటీన్స్, ఫైబర్, మినరల్స్ ఎక్కువ ఉండడం వల్ల ఏ ఫామ్లో తీసుకున్నా చాలా మంచిది. రెసిపీలోకి వెళ్ళిపోదాము. స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్లు పల్లీలు వేసుకోవాలి. మంచిగా దోరగా స్లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. మనకి పల్లీలు మాడిపోకూడదు. మాడిపోయిందంటే రైస్ కూడా మాడి వాసన వచ్చేస్తుంది. ఇలా మంచిగా దోరగా వేయించుకున్న తర్వాత ఇందులోకి కారం తగ్గట్టు ఎండుమిరకాయలు, అలాగే ఒక టేబుల్ స్పూన్ నువ్వులు కూడా వేసుకోవాలి. ఈ వేడికే వేగిపోతాయి, ఎక్కువసేపు వేయించక్కర్లేదు. లైట్గా ఇలా వేగిన తర్వాత వీటిల్ని మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. చల్లార్చుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ కొబ్బరి కూడా వేసేసుకొని, పచ్చిది కానీ ఎండుది కానీ వేసేసుకొని బరక బరకగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని పోపు దినుసులు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, అలాగే ఒక టేబుల్ స్పూన్ పల్లీలు కూడా వేసేసుకొని మంచిగా దోరగా వేగనివ్వాలి. కావాలంటే జీడిపప్పు కూడా ఇందులో వేసుకోవచ్చు. ఒక రెండు పచ్చిమిర్చి చీలికలు, కొంచెం కరివేపాకు వేసేసుకొని మంచిగా దోరగా వేగనివ్వాలి. ఇలా లైట్గా వేగిన తర్వాత నేను ఇక్కడ ఒక కప్పు రైస్ తీసుకున్నాను. ఆ రైస్కి తగ్గట్టు నేను పల్లీ పౌడర్ కూడా చూపిస్తున్నాను. మీరు రైస్ క్వాంటిటీ పెంచుకుంటే పల్లీ క్వాంటిటీ పౌడర్ కూడా పెంచుకోండి. ఇలాగా ఆయిల్లో జస్ట్ అలా మిక్స్ చేసేసుకోవాలి. లైట్గా రైస్ని మిక్స్ చేసేసుకున్న తర్వాత మనం మిక్సీ పట్టుకున్నాం కదా పల్లీ పౌడర్, దాన్ని వేసేసుకొని మొత్తం రైస్ అంతా కలిసేలాగా కలుపుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ కూడా ఇక్కడే వేసేసుకొని మంచిగా ఆయిల్లో ఒక నిమిషం పాటు హై ఫ్లేమ్ మీద మంచిగా వేయించేసుకోవాలి. ఇది కలర్ కూడా మంచిగా మారిపోతుంది. ఈ పల్లీలు ఆల్రెడీ వేయించేసుకున్నాం కాబట్టి ఈ రైస్లో కలుస్తున్నప్పుడు, వేయించేటప్పుడు మంచిగా వాసన బాగా వస్తుంది. ఇలా కలిసిన తర్వాత వేడి వేడిగా తినేయచ్చు, లేదా లంచ్ బాక్స్ కూడా పెట్టచ్చు. మరి నచ్చితే like, share, subscribe. Thank you for.